కాకినాడ నలభై మూడవ డివిజన్ ప్రతాప్ నగర్ లో తమ భర్త కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికు మరోసారి అవకాశం ఇవ్వాలని సతీమణి ద్వారంపూడి మహాలక్ష్మి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని మరోసారి గెలిపిస్తే కాకినాడ నగరాన్ని మరింత అభివృద్ధి పరుస్తామని అన్నారు. ఇప్పటికే జగనన్న ఇళ్ల స్థలాలు ఇచ్చిన ముప్పై వేల మంది లబ్ధిదారులకు పద్దెనిమిది నెలల్లో సొంతింటి కల సాకారం చేస్తారని, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఎన్నిక కావడానికి ముందు ఎన్నికయ్యాక ఐదేళ్లలో జరిగిన అభివృద్ధిని బేరీజు వేసుకుని వచ్చే ఎన్నికల్లో తమ భర్తకు మరోసారి అవకాశం ఇవ్వాలని ఆమె ఓటర్లను విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలు కాకినాడలో గతంలో ఏ ఎమ్మెల్యే హయాంలో జరగని విధంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేసిన అభివృద్ధే వచ్చే ఎన్నికల్లో గెలిపిస్తాయని హర్షం వ్యక్తం చేశారు. ప్రజలు కూడా పెద్ద మనసుతో తమను దీవించి ఆదరించి మరో ఐదేళ్ల సేవ చేసే అవకాశం కల్పించాలని కోరారు. నిత్యం ప్రజల్లో ఉంటూ అభివృద్ధికి పాటుపడిన తమ భర్త ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సేవలను గుర్తించి మళ్లీ పోటీ చేసే అవకాశం ఇచ్చినందుకు ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆమె ధన్యవాదాలు తెలిపారు. సముద్ర వేటనే జీవనాధారంగా చేసుకుని జీవించే మత్స్యకారులు చమురు సంస్థల కారణంగా ఎంతో నష్టపోయారని, వీరందరికీ అండగా ఉంటున్నారని తెలిపారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రజల సంక్షేమం కోసమే పనిచేసే తమ భర్త ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని మళ్లీ ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న సాగర్, మాజీ కార్పొరేటర్ నల్లబిల్లి సుజాత, మాజీ మేయర్ మరియు వ్యవసాయ committee chairman Pasupuleti Venkatalakshmi, J D Pavan, Koka Venkatagiri, Manyam Nageswararao, party కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మరి ఈరోజు నలభై మూడో వార్డులో మరి ఎమ్మెల్యే గారు భార్య సతీమణి గారు ఇవాళ ప్రచారం చేయడం జరుగుతుంది. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు మేము ఫ్యాన్ ఓటేస్తామని చెప్పి ముందే వచ్చి చెప్పడంలో చాలా ఆనందం కలిగజేస్తుంది. ఎందుకంటే ఈ వార్డులో జరిగిన అభివృద్ధే దానికి నిదర్శనం చెప్పి తెలియజేసుకున్నాను. అలాగే సంక్షేమ పథకాలు కూడా అన్ని రకాలుగా అందరికీ అందినాయి కాబట్టి ఇవాళ ప్రజలందరూ ముందుకొచ్చి మేము ఫ్యాన్కి ఓటేస్తామని చెప్పి నిర్భయంగా చెప్తున్నారు. దానికి జగన్ గారు మళ్ళీ సీఎం సీఎం చేసుకుంటామని చెప్పి మేము కోరుకుంటూ మేమందరూ
అందరికీ నమస్కారం. రాబోయే ఎలక్షన్ సందర్భంగా నలభై మూడో వార్డులో ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. నలభై మూడో వార్డులో ప్రజలు మమ్మల్ని ఎంతో సాదరంగా ఆహ్వానిస్తున్నారు. మీరు రావద్దమ్మా, జగన్ గారు రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది, మేము రుణం తీర్చుకుంటామని చెప్తున్నారు అందరూ. ఆ జనం అందరూ అలా చెప్తున్నారంటే దానికి కారణం మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు, మా ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి దీనికి కారణం.
జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలన్నీ అందరికీ ఎంతో ఉపయోగపడుతున్నాయి. నాడు నేడు ద్వారా పిల్లలందరినీ ఉచితంగా చదివిస్తున్నారు. అది అక్షయ పాత్ర ఫౌండేషన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. స్వయంగా ఎమ్మెల్యే గారి పర్యవేక్షణలో నేను స్వయంగా వెళ్ళటం జరిగింది అక్షయ ఫౌండేషన్కి. వాళ్ళందరూ ఆహారాన్ని పిల్లలకి ఎంతో నీట్గా చేసిస్తున్నారు. అక్కడ న్యూట్రిషన్ కానీ ప్రోటీన్ కానీ ఏది తగ్గకుండా రాగి జాగా, రాగి రాగి జావా, ఎగ్ అన్నీ ఇస్తున్నారు. అంటే ఎమ్మెల్యే గారు ప్రతి దాన్ని చాలా మైన్యూట్గా పరిశీలించి ఎంతో శ్రద్ధ తీసుకుంటారు. అంత శ్రద్ధ తీసుకుంటున్నారు కాబట్టే ఈరోజు కాకినాడ అత్యంత నివాసయోగ్యమైన స్థలంగా దేశంలోనే నాలుగో స్థానం దక్కించుకుంది. పథకాలు ఇవన్నీ సంక్షేమ అభివృద్ధి కాకుండా కాకినాడ ప్రజలందరూ ఆ ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలని సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరిగింది. అంటే అక్కచెల్లెళ్ళు అందరూ సంతోషంగా ఉండాలి పండుగ పూట అని చెప్పి అక్కచెల్లెళ్ళందరికీ సంక్రాంతి సంబరాల పేరిట సంక్రాంతి సంబరాలు పెట్టి అందరికీ ప్రైజులు ఇవ్వడం జరిగింది. ఇంకా కాకినాడ ప్రజలందరూ చంద్రశేఖర రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా సాదరంగా ఆహ్వానించి ఫ్యాన్ గుర్తు కోటేస్తామని చెప్తున్నారు. దీనికి నేను కాకినాడ ప్రజలందరికీ ఎంతో రుణపడి ఉంటాను. జై జగన్.